ప్రజా సంక్షేమాన్ని ధ్వంసం చేసేందుకు కుట్రపూరితంగా వ్యవహరిస్తున్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్లకు వచ్చే ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలని మాజీ ఉప ముఖ్యమంత్రి, ఏలూరు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి ఆళ్ళనాని ప్రజలకు సూచించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇడా చైర్మన్ బొద్దాని శ్రీనివాస్, కార్పొరేటర్లు బొద్దాని అఖిలప్రియ, డింపుల్ జోజీ, ఇమాన్యుయల్ జైకర్ల ఆధ్వర్యంలో వెన్నవాలివారిపేటలో వైఎస్ఆర్ విగ్రహం వద్ద బహిరంగ సభ జరిగింది. ఈ సభకు ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆళ్ళనాని మాట్లాడుతూ ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తూ ప్రజలకు ఆర్థిక భరోసా కల్పిస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేదల పక్షాన నిలిచి పోరాడుతున్నారని, దళారీలు, పెత్తందారుల తరపున చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పోరాడుతున్నారని చెప్పారు. అధికారంలోకి రావటానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై అసత్య ఆరోపణ చేస్తూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు ప్రజలను పక్కదారి పట్టిస్తున్నారని అన్నారు. దుష్ట చతుష్టయానికి అధికారం ఇస్తే పేదల జీవితాలు మసకబారిపోతాయని తెలిపారు. చెప్పింది చేసే నైజం జగన్మోహన్ రెడ్డిదని, ఇచ్చిన హామీలన్నీ అమలు చేసి దళారీ వ్యవస్థను రూపుమాపి నేరుగా సంక్షేమ ఫలాల లబ్ధిని బ్యాంకుల ఖాతాల్లో జమ చేసిన జగన్మోహన్ రెడ్డి కావాలా, మాయమాటలు చెప్పి హామీలు అమలు చేయకుండా దళారులతో డబ్బులు దండుకునే చంద్రబాబు కావాలా ప్రజలు ఆలోచించాలని అన్నారు. 13వ తేదీన జరిగే ఎన్నికల్లో 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి తనతో పాటు ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ను భారీ మెజార్టీతో గెలిపించాలని అన్నారు. రౌడీలు, గూండాలు లేకుండా ప్రశాంతమైన జీవనం సాగించేందుకు వైసీపీని మళ్లీ అధికారంలోకి తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు, డిప్యూటీ మేయర్లు గుడిదేశి శ్రీనివాస్, నూకపల్లి సుధీర్ బాబు, ఏఎంసీ చైర్మన్ నెరుసు చిరంజీవులు, మాజీ చైర్మన్ మంచి మైబాబు, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, మునుల జాన్ గురునాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఈబీసీ నేస్తం పేరు మీద ఇచ్చేటువంటి 45,000 రూపాయలను 1,05,000 రూపాయలకు పెంచి వారందరికీ కూడా కానుకగా ఇవ్వాలనుకోవటం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి తప్ప, లేకపోతే వైఎస్ఆర్ చేయూత కార్యక్రమం కింద 75,000 రూపాయలు ఇప్పటికే ఇచ్చే 75,000 రూపాయలను సుమారుగా 1,50,000 రూపాయలకు పెంచి ప్రతి ఆడపడుచుకు ఇవ్వాలనుకోవటం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి తప్ప, లేకపోతే రైతు భరోసా కార్యక్రమాన్ని 13,500 నుంచి 16,000 రూపాయలకు పెంచడం, చేనేత నేస్తం కార్యక్రమాన్ని 1,20,000 నుండి 2,40,000 రూపాయలకు పెంచడం, లేకపోతే వైఎస్ఆర్ వాహనమిత్ర ద్వారా ఆటో ట్యాక్సీలకు సంవత్సరానికి 10,000 నుండి 20,000 రూపాయలకు ప్రశాంతమైనటువంటి ఏలూరుగా మీ అందరికీ కానుకగా ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తా ఉన్నా. ఎటువంటి రౌడీయిజం లేనటువంటి ఏలూరును, ఎటువంటి సెటిల్మెంట్లు లేనటువంటి ఏలూరును, ఎటువంటి భూ కబ్జాలు లేనటువంటి ఏలూరును నేను మీ అందరికీ కూడా కానుకగా ఇస్తా. మీ అందరికీ అమ్మా మీరు ఆలోచన చేయండి. గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే ప్రతి రూపాయిని కూడా ఏ విధంగా మీకు లంచాలు లేకుండా, దళారులు లేకుండా ఏ విధంగా మీ అందరికీ కూడా వాలంటీర్ల వ్యవస్థ ద్వారా చేరువగా తీసుకొచ్చాము. మళ్ళీ ఇంకా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు చేపడుతున్నటువంటి ప్రతి పథకం ద్వారా వచ్చేటువంటి ప్రతి రూపాయిని కూడా ఎన్నికల్లో, ఆ ఎన్నికల సమరంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల పక్షాన ఒంటరి పోరాటం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజు మీ రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపై వేసి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కారుమూరి సునీల్ కుమార్ గారికి మీ అందరి ప్రతినిధిగా, జగన్మోహన్ రెడ్డి గారి తరఫున మీ అందరి ప్రతినిధిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా, స్థానిక శాసనసభ్యుడిగా మీ అందరి ప్రతినిధిగా పోటీ చేస్తున్నటువంటి నాకు ఈ రెండు గుర్తులు మే నెల 13వ తారీఖున జరగబో ఎన్నికల సమరంలో రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని కోరుతూ ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ నాలుగు మాటలు ఇక్కడ మాట్లాడే అవకాశం కలగజేసేటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.
నాని గారు ఉప ముఖ్యమంత్రి అయినప్పుడు, ఆళ్ళ నాని గారు మరి అట్లాగే ఎమ్మెల్యేగా, మంత్రిగా చూసినప్పుడు మరి యొక్క అరాచకాలు గతంలో చేసినటువంటి మరి యొక్క గతంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు చేసినటువంటి పాపాలకి అడ్డుకట్ట వేసి ఈ 5 సంవత్సరాలు కూడా మరి ఎంతో తన యొక్క బిడ్డలుగా ఒక పెద్ద దిక్కుగా మన ఏలూరు పట్టణంలో ప్రశాంతంగా, ఏలూరు పట్టణం ప్రశాంతంగా ఉంచారంటే కనుక అది కేవలం మన ఆళ్ళ నాని గారిని ఈ సభాపూర్వం తెలియజేస్తున్నాం. జరిగింది. మరి అదే ఆళ్ళ నాని గారు అయితే కనుక మరి 2009లో మరి ఇందిరమ్మ కాలనీలు కట్టారు, వైఎస్ఆర్ కాలనీలో కట్టారు, కొత్తూరులో కట్టారు, మరి అట్లాగే కొమరవల్లిలో నిర్మించారు. మరి అదే విధంగా ఇప్పుడు 5 సంవత్సరాలు కూడా 33,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చారంటే అది కేవలం ఆళ్ళ నాని గారి వల్లే సాధ్యమైందని తెలియజేస్తున్నాం.